సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈ సాయి తండ్రి మాట ఎప్పుడు వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టే బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా, తట్టివేయకుండా ఇప్పుడే వినమ్మా అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఈ నా మాట ఎవరైతే వింటారో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టే, నీకు అదృష్టం పట్టినట్టే. నిన్ను నడిపించటానికి, నిన్ను కాపాడేందుకు నీ వెంటే ఈ సాయి తండ్రి ఉన్నాను. నిశ్చయంగా పలు శుభవార్తలు నీకు అందిస్తాను. ఇప్పటి వరకు ఒక్కొక్కటి మెల్లగా నువ్వు పోగొట్టుకున్నావు, కానీ ఇక మీద అలా ఉండదు తల్లి. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తూ ఎంతో ఇబ్బందిగా ఉంది కదా నీకు. వారు చేసే మోసాలు, చెడులు అన్నీ నీకు నచ్చకుండా పోయాయి. అతి కష్టం మీద ఒక్కొక్క రోజుని నెట్టుకొస్తూ ఉన్నావు. ఇదంతా నిజమే కదా? అయితే నేను చెప్పేది పూర్తిగా విను, కొద్దిగా ఓపికగా విను. నన్ను నమ్మిన వారికి ఎప్పుడూ నేను చేయి వదలను. నా శరణు పొందిన వారికి ఎప్పుడూ అదృష్టవంతులే. నీ మనసులోంచి సకల దుఃఖాలు పోయి ఆనందకాలం వస్తుంది. ఇక సంతోషం నిరంతరం చేస్తాను కదా. ఇక నుంచి ప్రతిరోజు ఈ సాయినామాన్ని చెప్పుకుంటూ రా. నీ కష్టం అనేదే ఉండదు. నీ కష్టం ఆమడ దూరంలో ఉంటుంది. నీ జీవితంలో మార్పు అనేది తప్పక వస్తుంది. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా తీసుకొస్తాను. నువ్వు చేసే ప్రతి పని నాకు తెలియకుండా ఉంటుందా? తప్పక తెలుస్తుంది. నీ మనసులో ఏదేదో పెట్టుకుని ఉంటావు కదా, మొదట ఆ చెత్తనంతా బయట నెట్టేసేయి. అప్పుడే నీ యొక్క లక్ష్యం గురించి నువ్వు పూర్తిగా ఆలోచించగలుగుతావు. ఆ లక్ష్యం వైపు నువ్వు కొంచెం గమనం పెట్టగలుగుతావు. దిగులు పడ్డదంతా చాలమ్మా. నువ్వు కష్టాలన్నీ అద్భుతమైన కాలం నీకు రాబోతుంది. ఆ కష్టాలను మరిపించే కాలం రాబోతుంది. అవును తల్లి, కొన్ని మోసాలను, అవమానాలను తట్టుకోలేక నీ మనసు ఇప్పటి వరకు కృంగిపోయి ఉంది. ఒక్క విషయం తెలుసుకో, మోసపోయిన వారు ఎవ్వరూ, మోసపోని వారు ఎవరూ ఉండర్లే. మోసపోతేనే కదా దాన్ని దాటి ఎలా గెలవాలి అని ఆలోచిస్తారు. నువ్వు అజాగ్రత్తగా ఉన్నందువల్లే మోసపోయావు అని గుర్తుంచుకో. అది తెలుసుకో. ఏదో ఒక సందర్భంలో మోసం చెయ్యాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ నువ్వే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. నా బిడ్డకు ఇచ్చిన మాట సత్యవాకు తప్పక నెరవేరుస్తాను. జీవితంలో ఎదిరించి పోరాడాలి. ఎవరిని పక్కన పెట్టుకోవాలి అనుకోకూడదు. ఎవరు ఏం చేసినా నువ్వు మాత్రం పోరాడుతూనే ఉండాలి. వారిని ఎదుర్కొని నీ మీద నువ్వు పూర్తిగా నమ్మకం ఉంచుకోవాలి.
ఏదైనా చేసే ముందు ఈ సాయికి చెప్పుకుంటూ ఉంటావు కదా, అలాగే చెప్పుకో. ఈ సాయి మీద కూడా ఎవరైతే పూర్తి నమ్మకం పెట్టుకుంటారో వారి పనులన్నీ నేనే సులువుగా చేస్తూ ఉంటాను. తప్పకుండా ఈ సాయి మాట విను. దగ్గరగా నా దగ్గర అన్నీ చెప్పుకో. కావాల్సిన పరిష్కారం నేనే అందిస్తాను. నా బిడ్డమైన నీకు ఏదైనా చెయ్యాలని నాకు తాపత్రయంగానే ఉంది. కానీ నీ బాబాను నువ్వు కొంచెం నమ్మలేకపోతున్నావు. నమ్మలేకపోవడం అంటే నీ యొక్క ఆందోళనలో అది మర్చిపోతున్నావు. నీకున్న కొన్ని కష్టాలు అతి త్వరలో తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న రైతు వర్షం వచ్చిందని సంతోషించే లోపే ఎక్కువ వర్షం పడి పంట మొత్తం నష్టం జరిగిపోతుంది. అప్పుడు ఆ రైతుకి ఎంత బాధ కలుగుతుందో కూడా. నీ కోరిక తీరుతుంది తీరుతుందని ఎదురు చూసి ఎదురు చూసి ఎన్నో కాలం గడిపిన నీకు ఏదో ఒక కారణంతో నీ ఆశ నెరవేరకపోతే ఎంత బాధపడిపోతావో ఈ యొక్క తండ్రి అర్థం చేసుకోగలను. నాకు తెలుసమ్మా, ఇంతవరకు నువ్వు కాబట్టి అనుగుణంగా కొంత ఓపికగా కూడా ఉన్నావు. ఇంక మీద కూడా కొంచెం కొద్ది రోజులు మాత్రమే ఓపికగా ఉండు. నువ్వు పడ్డ కష్ట నష్టాలు అనుభవించినావు కదా, ఆ అనుభవించిన దానికంతా సుఖాన్ని నీకు అందిస్తాను. కానీ ఇప్పుడు అదంతా అవసరం లేదు. నీకైన కాలం వచ్చేసింది. కానీ నీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయి నిన్ను చూసి అసూయపడే కాలం కూడా వస్తుంది. అదృష్టం నీ తలుపు తడుతుంది. మంచే చేస్తూ ఉండు. కుదిరినంతలో ఇతరులకి సాయం చేస్తూ ఉండు. నీ బాబాకు అదొకటే కదా సంతోషం. నీ బాబా నీతోనే ఉంటాను. నిన్ను తాకాలి అనుకున్న ఎవరైనా సరే ముందు ఈ సాయిని తాకాలి అని గుర్తుంచుకో. నీకు చెడు చెయ్యాలని ఎవరైనా చూసినా నీ బాబా ఉన్నాడని మర్చిపోవద్దు. నీకు ఎలాంటి హాని జరగనివ్వకుండా కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను కదా. ఎవ్వరూ ఏం చేయలేరు తల్లి. నీకున్న చిక్కులు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే కాలమంతా నీకు అనుగుణమైన కాలం, నీ కాలం మంచి కాలం. నువ్వు తప్పకుండా నీ కళ్ళతో నీకు రాబోయే అదృష్టాన్ని చూస్తావు కదా. కాచుకొని ఉండు, కొద్దిగా ఓపికగా ఉండు. ఈ సాయి అద్భుతం నీ కళ్ళారా నువ్వే చూడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.